నమస్కారం. ట్రూత్ న్యూస్ ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. సంస్కృతంలో దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఈ పండుగ ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున వస్తుంది. దీపావళి పండుగకు అత్యంత ముఖ్యమైన కారణం ఇది చీకటిపై కాంతి మరియు చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. పురాణాల ప్రకారం నరకాసురుడు అనే రాక్షసుడు తన వరగర్వంతో దేవతలను, ప్రజలను హింసించేవాడు. అతడి ఆగడాలు శృతిమించడంతో శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ సహకారంతో అతన్ని సంహరించాడు. నరకాసురుడి పీడ విరగడై లోకానికి శాంతి లభించిన సంతోషంతో ప్రజలు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. నరకాసురుడు మరణించిన రోజున నరక చతుర్దశిగా, ఆ మరుసటి రోజు అమావాస్యను దీపావళిగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో దీపావళిని రాముడి విజయానికి గుర్తుగా కూడా భావిస్తారు. రావణుణ్ణి సంహరించి 14 సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేసుకున్న శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. రాముడి రాకతో ఆనందోత్సాహంలో మునిగిపోయిన అయోధ్య ప్రజలు తమ ఇళ్లను, వీధులను దీపాలతో అలంకరించి వారికి స్వాగతం పలికారు. దీపావళి రోజున హిందువులు తప్పనిసరిగా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తారు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి ప్రతీక. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన తమ జీవితాల్లో దారిద్ర్యం తొలగిపోయి ఆర్థిక స్థిరత్వం, సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. కొన్ని పురాణ కథనాల ప్రకారం క్షీరసాగర మదనంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించిన రోజు కూడా దీపావళి. ఈ రోజు నుంచే విక్రమార్క శకం ప్రారంభమైందని చారిత్రక కథనాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళానికి పంపిన రోజు కూడా ఇదే అని అంటారు. ఉత్తరాది వ్యాపారులు దీపావళి రోజును కొత్త సంవత్సరంగా భావించి లక్ష్మీ పూజ చేసి కొత్త ఖాతా పుస్తకాలను తెరుస్తారు. ఈ విధంగా దీపావళి పండుగ కేవలం కాంతులతో కూడిన వేడుక మాత్రమే కాదు, ఇది ధర్మం, న్యాయం, ఆధ్యాత్మిక చింతన మరియు జీవితంలో నూతన కాంతులను ఆకాంక్షించే ఒక గొప్ప సాంస్కృతిక వారసత్వం. చూశారుగా, ఇది దీపావళి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. మరొక్కసారి ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.